ఇక డీటెయిల్స్ చూద్దాం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మరోసారి ఢిల్లీ వెళ్లనున్నారు. కాసేపట్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఢిల్లీ వెళ్లనున్నారు మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, మాజీ ఎంపీ మాలోతు కవిత, కేటీఆర్. రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డిల నిరంకుశత్వాన్ని ఢిల్లీలో బహిర్గతం చేస్తామంటున్నారు బీఆర్ఎస్ లీడర్స్. అలాగే ఫార్మా విలేజ్ పేరుతో రేవంత్ సర్కార్ బలవంతపు భూసేకరణ చేస్తుందంటూ ఆరోపించారు. గిరిజనులు, దళితులు, ఓబీసీలపై ప్రభుత్వం దౌర్జన్యం చేస్తుందని మండిపడ్డారు. మధ్యాహ్నం మూడు గంటలకు ఢిల్లీ కాన్స్టిట్యూషన్ క్లబ్లో ప్రెస్ మీట్ నిర్వహించినట్లుగా తెలుస్తోంది. రైట్, ఈ రోజు మరొకసారి BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఢిల్లీ వెళ్ళబోతున్నట్టు తెలుస్తుంది. కాసేపట్లోనే శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరిపోతున్నట్టు తెలుస్తుంది. పూర్తి అప్డేట్స్ మా బ్యూరో చీఫ్ రాజు ద్వారా తెలుసుకుందాం. రైట్, గుడ్ మార్నింగ్ రాజు. మనం చూసాం గతంలో కూడా మొన్న కూడా వెళ్ళడం జరిగింది, కేటీఆర్ ఢిల్లీకి వెళ్ళారు. అప్పుడు కూడా ఇటు అధికార పార్టీ నుంచి విమర్శలు కూడా వచ్చాయి. మరొకసారి ఢిల్లీ వెళ్ళబోతున్నట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
Lagacharla లో ఫార్మా భూసేకరణకు సంబంధించినటువంటి అంశాలపైన ఏదైతే కలెక్టర్ పైన దాడితో పాటు అధికారులపైన తిరుగుబాటు చేశారని చెప్పేసి ఆ కొంతమందిని అరెస్ట్ చేసినటువంటి సంఘటన ఏదైతే ఉందో ఇదంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అయితే ఈ సంఘటన వెనకాల బీఆర్ఎస్ పార్టీ చాలా కీలకంగా పనిచేసింది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ శాసనసభ్యుడు పట్నం నరేందర్ రెడ్డి, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి రైతు నాయకుడు సురేష్ తో పాటు ఇతర కొంతమంది బీఆర్ఎస్ నాయకుల ప్రోత్సాహంతో రైతులు ఈ రకంగా తిరగబడ్డారు, ప్రశాంతంగా జరుగుతున్న వాతావరణం చెడగొట్టారని చెప్పేసి మా ప్రభుత్వానికి సంబంధించినటువంటి పోలీ పోలీసులు కానీ ఇతర ఉన్నతాధికారులు కానీ ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. సో ఈ ఫిర్యాదు నేపథ్యంలో ఇప్పటికే పట్నం నరేందర్ రెడ్డితో పాటు ఒక కొంతమంది గిరిజన ప్రాంతానికి సంబంధించినటువంటి గిరిజనులందరూ కూడా దాదాపు ఇరవై ఏడు మందిని అరెస్ట్ చేసి తీసుకెళ్లడం జరిగింది. యాభై ఏడు పైన యాభై ఏడు మందిని అదుపులోకి తీసుకుంటే అందులో ఇరవై ఏడు మందిని మాత్రం రిమాండ్ చేసినటువంటి పరిస్థితి. వాళ్ళని కొంతమందిని సంగారెడ్డి జైలుకు, కొంతమంది వికారాబాద్ జైలుకు, పరిగి జైలుకు పంపించడం జరిగింది. ఇక పట్నం నరేందర్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసి కేబీఆర్ పార్క్ దగ్గర వాకింగ్ చేస్తున్నటువంటి ఆయన రెండు రోజుల తర్వాత అరెస్ట్ చేసి ఆ చర్లపల్లి జైల్లో పెట్టినటువంటి పరిస్థితి. సో మొత్తం ఈ ఎపిసోడ్ అంతా కూడా బీఆర్ఎస్ పార్టీ ఓన్ చేసుకొని బీఆర్ఎస్ పార్టీ Lagacharla లో ఉన్నటువంటి ఫార్మా నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మేము సంఘీభావంగా ఉంటామని చెప్పి బహిరంగంగా ప్రకటించింది. తమ పార్టీ నాయకుల పట్ల అక్రమంగా పెట్టినటువంటి కేసులు, బనాయించినటువంటి కేసులతో పాటు వాళ్ళ రిమాండ్ చేసిన విధానం, అదేవిధంగా వాళ్ళపై జరిగినటువంటి లాఠీ చార్జీ, ఇవన్నీ అంశాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళపైన అంటే ఆ పోలీస్ స్టేషన్ తీసుకెళ్లిన తర్వాత ఎస్పీ స్వయంగా దగ్గర కూర్చొని మరీ కొట్టించాడని చెప్పేసి కూడా కేటీఆర్ బహిరంగంగా ఆరోపించడం జరిగింది. అక్కడ పరిగి జైల్లో ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా పరామర్శించి వచ్చినటువంటి మాజీ హోంమంత్రి, మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి కూడా ఇదే విషయాన్ని చెప్పడం జరిగింది. వాళ్ళ నడక కానీ వాళ్ళకి ఇంత మెడికల్ ఎగ్జామినేషన్ కూడా చేసినటువంటి పరిస్థితి లేదు అని చెప్పేసి కూడా వాళ్ళు ఆరోపించారు. అదేవిధంగా మెడికల్ ఎగ్జామినేషన్ చేస్తే థర్డ్ పార్టీ ద్వారా చేయాలి, ప్రభుత్వ వైద్యుల మీద మాకు నమ్మకం లేదు, ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వ కనుసన్నల్లో ఉన్నారు అనేటువంటి అంశాన్ని వీళ్ళు ప్రస్తావించడం జరిగింది. సో మొత్తంగా ఈ అంశం అంతా కూడా వాళ్ళు సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి వచ్చి సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో కూడా బాధితులు గిరిజన మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ కన్నీటి గాథలను కూడా వినిపించినటువంటి నేపథ్యంలో వారికి అండగా ఉంటామని చెప్పేసి బిఆర్ఎస్ పార్టీ చెప్పింది. మొన్ననే ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నేతృత్వంలో, దాసోజు శ్రవణ్ నేతృత్వంలో కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఈ అంశాన్ని జాతీయ స్థాయిలో హైలైట్ చేయాలి, జాతీయ స్థాయిలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి దురాగతాలను ఎండగట్టాలని చెప్పేసి బహిరంగంగానే చెప్పినటువంటి కేటీఆర్ ఇప్పటికే సత్యవతి రాథోడ్తో పాటు మరికొంతమంది బీఆర్ఎస్ హరిప్రియ నాయక్ లాంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యేలతో కలిపి ఇప్పటికే ఆ గిరిజన మహిళలందరినీ కూడా ఢిల్లీకి తీసుకెళ్లడం జరిగింది. ఢిల్లీలో వాళ్ళు ఈ రోజు నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కి ఫిర్యాదు చేయాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించిన అపాయింట్మెంట్స్ ఇవన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ తీసుకుంది. అయితే అనూహ్యంగా నిన్నటి వరకు కేవలం సత్యవతి
కానీ రాజు, ఈ రోజు మూడు గంటలకి ప్రెస్ మీట్ కూడా పెట్టబోతున్నట్టు తెలుస్తోంది. మీరు ఇంతకుముందు చెప్పిన విధంగా ఢిల్లీలోనే జాతీయ స్థాయిలో ఈ అంశాన్ని హైలైట్ చేయాలని ఒక అంశం క్లియర్ కట్ గా తెలుస్తోంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి. సో దానికి అనుగుణంగా ఈరోజు ఢిల్లీలో మూడు గంటలకు ప్రెస్ మీట్ కూడా పెట్టబోతున్నట్టు తెలుస్తుంది. డీటెయిల్స్ ఏంటి కాన్స్టిట్యూషన్ క్లబ్ లో?
సో దానికంటే ముందు కేటీఆర్ కూడా ఈ రోజు అనూహ్యంగా ఢిల్లీకి వెళ్ళాలని చెప్పేసి రాత్రి రాత్రి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు కేవలం ఎస్టీ లీడర్లు అయినటువంటి సత్యవతి రాథోడ్, హరిప్రియ నాయకు, రవీంద్ర నాయకు వీళ్ళతోటే నడిపించాలని చెప్పేసి అనుకున్నప్పటికీ కూడా రాత్రి అనూహ్యంగా అప్పటి వరకు షెడ్యూల్లో లేనటువంటి కేటీఆర్ కూడా ఢిల్లీకి ఈ రోజు ఉదయం బయలుదేరి వెళ్ళడం జరిగింది. అక్కడ హ్యూమన్ రైట్స్ కమిషన్ తో పాటు కేంద్ర మంత్రులు, కేంద్ర హోంమంత్రి కూడా ఫిర్యాదు చేయాలి. అదేవిధంగా ఫార్మాకు సంబంధించినటువంటి ఆ అంశాలు ఎవరికైతే సంబంధిత అధికారులు ఉంటారో వాళ్ళని కూడా కలిసి ఫిర్యాదు చేసి అటు రాహుల్ గాంధీ కానీ, రాహుల్ గాంధీ డైరెక్షన్ లో రాష్ట్రంలో పరిపాలన సాగిస్తున్నటువంటి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ప్రభుత్వ విధానాలపైన కూడా జాతీయ స్థాయిలో వివరించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. దీనికి సంబంధించి నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కి కలిసిన తర్వాత అక్కడ వారి స్పందన చూసిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నం రెండు నుంచి మూడు గంటల మధ్యలో కాన్స్టిట్యూషన్ క్లబ్కి వెళ్ళి వాళ్ళందరూ బాధితులతో కలిసి మాట్లాడించి మీడియాని పిలిపించి మాట్లాడించాలి, పార్టీ వైఖరి కూడా తెలియాలి, అదేవిధంగా అక్కడ ప్రజలు పడుతున్న ఇబ్బందులు కూడా తెలియజేయాలని చెప్పేసి కూడా కేటీఆర్ నిర్ణయం తీసుకుని ఆ పార్టీ నేతలతో కలిసి కొద్దిసేపటి క్రితం ఆయన బయలుదేరడం జరిగింది. సో మొత్తంగా కూడా ఈ లగచర్లకు సంబంధించినటువంటి అంశాన్ని ఒక చాలా కీలకమైన అంశంగా భావించినటువంటి భారత రాష్ట్ర సమితి దానికి సంబంధించినటువంటి కార్యాచరణ కూడా పూర్తి స్థాయిలో ఫార్మాని రద్దు చేసే వరకు, ఆ ప్రాంతాల్లో భూసేకరణ సరైన న్యాయం చేసే వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టమని చెప్పేసి కూడా చాలా స్పష్టం చేసింది. కాబట్టి ఈసారి జాతీయ స్థాయిలో ఈ అంశాన్ని లేవనెత్తాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది ఆశ.
Right Raju, thanks for the update.